హిందువులు ఎంతో పవిత్రంగా నిర్వహించుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. కృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఉట్టికొట్టే కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడికి ప్రీతిపాత్రమైన తెల్లటి వెన్న పాలను కుండలో ఉట్టికొట్టే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. దేశమంతటా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో వేడుకలు నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కృష్ణుడి ఆలయాలు అందంగా ముస్తాబయ్యాయి. భక్తులు ఆలయాలకు నూతనంగా రంగులు వేయడంతో పాటు విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. శ్రీకృష్ణాష్టమిని ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
All glories to the assembled devotees. All glories to the assembled devotees. All glories to Sri
Radha Parthasarathi भगवान की, कृष्ण जन्माष्टमी महामहोत्सव की।
Nitya Lila Pravesh Sachidanand Bhaktivinoda Thakur की जय। नित्य लीला प्रवेश वैष्णव सार्वभौम जगन्नाथ दास बाबा जी महाराज की जय। श्री रूप श्री सनातन भट्ट रघुनाथ श्री जी गोपाल भट्ट दास रघुनाथ षट गोस्वामी प्रभु की जय। नामाचार्य श्री हरदास ठाकुर की जय। अनंत कोटि वैष्णव वृंद की जय। प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की जय।
హిందువులు పవిత్రంగా నిర్వహించుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. కృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఉట్టికొట్టే కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడికి ప్రీతిపాత్రమైన తెల్లటి వెన్న పాలను కుండలో ఉట్టికొట్టే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. దేశమంతటా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో వేడుకలు నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కృష్ణుడి ఆలయాలు అందంగా ముస్తాబయ్యాయి. భక్తులు ఆలయాలకు నూతనంగా రంగులు వేయడంతో పాటు విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. శ్రీకృష్ణాష్టమిని ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.